దేశంలోని అందరు ముఖ్యమంత్రుల తీరు ఒకలా ఉంటే చంద్రబాబు తీరు మాత్రం అందుకు భిన్నంగా ఉంది. ఏపీలో పెట్టుబడుల కోసం ఆయన నేరుగా పలు దేశాలతో వ్యవహారాలు నడుపుతున్నారు. అంతవరకు బాగానే ఉన్నా విదేశాలకు చెందిన వ్యక్తుల విషయంలో చంద్రబాబు అనుసరిస్తున్న తీరు కేంద్రానికి కోపం తెప్పిస్తోంది. తాజాగా Dalilama పట్ల చంద్రబాబు ప్రభుత్వ వ్యవహార శైలిపై, రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరించిన తీరుపై కేంద్రం ఆగ్రహం వ్యక్తం చేసినట్టు సమాచారం. చైనాతో దలైలామాకు చాలా కాలంగా విభేదాలు తీవ్రస్థాయిలో నడుస్తున్నాయి. తాము టిబెట్ విడిచి వెళ్లడానికి కారణం కూడా చైనాయేనని Dalilama పలుమార్లు ఆరోపించారు. ఒక విధంగా దలైలామాను వెనకేసుకొస్తున్న వారిని china తన శత్రువులుగా చూస్తోంది. అయితే ఇటీవల చైనాతో మంచి సంబంధాల కోసం modi ప్రయత్నాలు చేస్తున్నారు. ఇందులో భాగంగానే దౌత్యవేత్తలను కూడా చైనాతో చర్చలకు పంపడం, modi కూడా చైనాతో నేరుగా చర్చలు సాగిస్తుండడం వంటివి చేస్తున్నారు. ఈ నేపథ్యంలో చంద్రబాబు ప్రభుత్వం కేంద్రానికి ఒక్క మాట కూడా చెప్పకుండా ఇటీవల మహిళా సదస్సుకు దలైలామాను ఆహ్వానించింది. దలైలామాను రాష్ట్ర అతిథి హోదాలో మర్యాదలు చేసి గౌరవంగా చూసుకుంది. ఈ వ్యవహారం కేంద్రానికి మాత్రం నచ్చలేదు. ఈ అంశంపై ఆరా తీసిన కేంద్రానికి చెందిన పెద్దలు తాము చైనాతో మంచి వాతావరణం, మంచి సంబంధాలు నెలకొల్పేందుకు ప్రయత్నిస్తుంటే మీరు ఇలా దలైలామాను ప్రత్యేకంగా ఆహ్వానించడం మంచిది కాదని సున్నితంగా హెచ్చరించినట్టు చెబుతున్నారు. అంతర్జాతీయ సంబంధాలపై ప్రభావం చూపే విషయాల్లో రాష్ట్ర ప్రభుత్వాలు హద్దులు దాటడం సరికాదని సూచించినట్టు సమాచారం. అయితే తాము మంచి ఉద్దేశంతోనే దలైలామాను ఆహ్వానించామని, మరోసారి ఇలాంటి పరిస్థితి ఎదురైతే ఆచితూచి వ్యవహరిస్తామని రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి తెలియజేసింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ కామెంట్స్ని తెలియచేయండి. అదేవిధంగా మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.